హే, నేను వచ్చేసాను. Welcome to my channel Mom's World Kitchen. నేను మీ ఆంధ్ర ముద్దు బిడ్డని, తెలంగాణ కోడల్ని. ఈరోజు మన చిన్నారి పిల్లల కోసం మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని చూపిస్తాను. ఇది పెట్టడం వలన పిల్లలకి ఒంట్లో ఉన్న వేడి పోవడమే కాకుండా రోజు పెట్టడం వలన పిల్లల ఒళ్ళు చలవ చేసి బాడీ హీట్ వలన కొంతమంది పిల్లలు నల్లబడతారండి. అలా నల్లబడిన పిల్లలు కూడా మంచి రంగులోనికి వస్తారు. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం పదండి. ముందుగా ఒక గిన్నెలోనికి నీళ్లు తీసుకుని అర కేజీ బార్లీ గింజలను నీళ్ళల్లో వేసుకుని దుమ్ము డస్ట్ మొత్తం పోయేలాగా 2 సార్లు మంచిగా కడుక్కోండి. బార్లీ వలన పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చలవ చేస్తుంది. కడుపుతో ఉన్న వాళ్ళు ఈ బార్లీ గంజి తాగడం వలన కాళ్లకు పట్టిన నీరు పోయి ఉమ్మ నీరు పెరుగుతుందని చెప్తారు. సో ఏ వయసు వారైనా కూడా ఈ బార్లీలను మంచిగా వాడుకోవచ్చు. నేను బార్లీలను 2 సార్లు మంచి నీళ్ళతో కడుక్కుని తెచ్చుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక క్లాత్ మీద పల్చగా పరుచుకుని తడి మొత్తం పోయి డ్రై అయ్యే వరకు ఫ్యాన్ కింద ఆరనివ్వండి. మనం బార్లీ నానబెట్టలేదు కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్లో తడి మొత్తం ఆరిపోతుంది. ఇలా ఆరిపోయిన ఈ బార్లీలను ఒక కడాయిలో వేసుకుని స్టవ్ వెలిగించి ఫ్లేమ్ లోలో అడ్జస్ట్ చేసుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే ఇది వేపుకోండి, లేదంటే గింజ పైన మాడిపోతుంది కానీ లోపల వేగదు. గింజ రంగు మారి మంచిగా ఫ్రై అయ్యే వరకు సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయింది చూసారు కదా, గింజ మంచిగా కలర్ మారింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని బార్లీ చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కొంచెం బరగ్గా అయ్యేలాగా మిక్సీ చేసుకోండి. మరీ స్మూత్గా అయితే అది పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి లైట్ బరగ్గా ఉండేలాగా మిక్సీ చేసుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం బరగ్గా కొంచెం స్మూత్గా ఉండేలాగా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ని ఒక డబ్బాలో వేసుకుని గాలిపోకుండా మూత పెట్టుకుని ఒక నెల రోజులైనా కూడా ఈ పౌడర్ని మనం హ్యాపీగా వాడుకోవచ్చండి. ఇప్పుడు ఈ పౌడర్ని మన పిల్లలకి పెట్టడానికి ఏ విధంగా వండాలో కూడా చూపిస్తాను రండి. ముందుగా నేను అర లీటర్ పాలు తీసుకుంటున్నానండి. లేదంటే మీరు సగం పాలు సగం నీళ్ళైనా తీసుకోవచ్చు. ఇందులో మనం ప్రిపేర్ చేసుకున్న బార్లీ పౌడర్ని నేను మొత్తం 8 స్పూన్స్ వేస్తున్నాను. నేను ఇద్దరు పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి 8 స్పూన్స్ వేస్తున్నాను.
మీరు మీ పిల్లలు తినేదాన్ని బట్టి లేదా ఒక పిల్లకి 4 స్పూన్లైనా కూడా వేసుకోవచ్చు. స్టవ్ వెలిగించక ముందే పాలు రూమ్ టెంపరేచర్లో ఉన్నప్పుడు మాత్రమే పిండిని వేయండి. వేడి పాలల్లో వేస్తే ఇది మొత్తం ఉండలు కట్టేస్తుంది. సో స్టవ్ వెలిగించక ముందే పిండి వేసుకుని ఈ పిండిని బాగా మొత్తం పాలల్లో కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండి పాలు మొత్తం బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని కలుపుతూ దీన్ని ఉడికించుకోండి. మీరు కలపడం ఆపేస్తే కింద అడుగు పట్టేస్తుంది. సో కనీసం మీరు 1 మినిట్కి ఒక్కసారైనా కూడా కలుపుకుంటూ ఇది ఉడికించుకోండి. చూసారు కదా, మంచిగా గట్టిపడి మంచిగా ఉడికింది. బార్లీ అంటే ఈక్వల్ టు రైస్ అండి. అంటే రైస్ ఉడకడానికి ఎలా అయితే ఎక్కువ టైం పడుతుందో అలా బార్లీ కూడా ఎక్కువసేపు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత నేను ఇందులో పటికను వేస్తున్నాను. పటిక బెల్లం అండి. పటిక బెల్లం వేయడం వల్ల చలవ చేస్తుంది అంటారు కాబట్టి నేను పటిక వేస్తున్నాను. పంచదార కూడా వేసుకోవచ్చు, కానీ నేను పిల్లలకి ఎక్కువగా పంచదారను వాడనండి. అలానే ఇందులో 2 స్పూన్ల నెయ్యిని వేస్తున్నానండి. మా పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి నేను నెయ్యి ఇలా యాడ్ చేస్తున్నాను. లేదు మీ పిల్లలు కొంచెం పెద్ద పిల్లలు, డ్రై ఫ్రూట్స్ తినే పిల్లలు అయితే డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని నేతిలో ఫ్రై చేసుకుని అవి వేసుకోవడం వల్ల కూడా ఈ బార్లీ పాయసంకి మంచి టేస్ట్ వస్తుందండి. నిజంగా పాయసం ఎంత టేస్ట్గా ఉంటుందో ఇది అంత టేస్ట్గా ఉంటుందండి. ఇందులో మనం పాలు వేసాం, నెయ్యి వేసాం, మంచిగా పరవాన్నం లాగా మనం బార్లీ అన్నం వేసి వండుతున్నాం కాబట్టి ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలకి కూడా చాలా నచ్చుతుంది. మనం స్వీట్ కూడా వేసాం కదా. 1 ఇయర్ బేబీ దగ్గర నుంచి ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోనైనా, లంచ్లో అయినా, ఈవినింగ్ స్నాక్లో అయినా కూడా ఇది మంచిగా పెట్టుకోవచ్చు. కొంచెం పెద్ద పిల్లలు అయితే స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈవినింగ్ స్నాక్ లాగా పెడితే పిల్లల టమ్మీ హ్యాపీ, మమ్మీ హ్యాపీ. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే గంట సింబల్ని నొక్కండి. అలానే మన ఛానల్లో ఇంకా ఎన్నో మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇక ఉంటానండి, బాయ్.